V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు subash sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మాఘమాసంలో వచ్చే ఈ మాఘ పౌర్ణిమ ప్లస్ ఆశ్లేష నక్షత్రం రెండూ కలిసి రావడం ఈసారి విశేషం అని చెప్పి విన్నాను. ఏంటి ఆ విశేషము అసలు? అంటే ఆశ్లేష నక్షత్రానికి సంబంధించిన వాళ్ళు ఏదైనా విధి విధానాలు ఆచరించాల్సి ఉంటుందా ఆ రోజు? తెలియజేయండి.
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఓం జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. మాఘమాసము అంటేనే చాలా ప్రత్యేకమైనటువంటి మాసము. ఈ మాసానికి ఇంత ప్రత్యేకత ఎందుకంటే శుభాన్ని సంతరించుకున్నటువంటి మాసము. మాఘమాసము నుండే మనకు అన్ని శుభకార్యాలు ప్రారంభమవుతాయి. ఎందుకంటే జనవరి నెల ప్రారంభమైందంటే అదంతా కూడా శూన్యమాసం, అంటే పౌష్యమాసము. ఇంట్లో ఎలాంటి శుభకార్యాలు కూడా చెయ్యరు. ఎప్పుడైతే పౌష్యమాసం అయిపోయి మాఘమాసంలోకి అడుగు పెడతామో ఆ రోజు నుంచి అన్ని శుభకార్యాలు, వసంత పంచమి నుంచి మొదలుకుంటే ఇక ఆ నెల నుంచి అన్ని శుభ కార్యక్రమాలు, శుభమాసము, పెళ్ళిళ్ళకు పెట్టినటువంటిది పేరు ఈ మాఘమాసము. మాఘ పౌర్ణిమ కూడా చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఈ మాఘమాసంలోనే మనకు వసంత పంచమి రా వస్తుంది, అలాగే స్కంద షష్ఠి వస్తుంది, రథసప్తమి వస్తుంది.
అవునండి.
అంటే వసంత పంచమి సరస్వతీదేవి పుట్టినరోజు, స్కంద షష్ఠి స్కందుడి యొక్క పుట్టినరోజు, రథసప్తమి సూర్య భగవానుడి పుట్టినరోజు, భీష్మ ఏకాదశి అంటే భీష్ముడు అంపశయ్యపై తన దేహాన్ని చాలించినటువంటి రోజు, అలాగే మాఘ పౌర్ణిమ, సంకష్టహర చతుర్థి, ఇవన్నీ కూడా ఈ మాఘమాసంలో వచ్చే పుణ్యమైనటువంటి రోజులు. ప్రతి మనిషి జీవితంలో ఐహిక భోగ సుఖాలను వదులుకొని పుణ్యాన్ని సంపాదించుకోవడానికి, అలాగే మనకున్నటువంటి పాపాలన్నింటినీ తొలగించుకోవడానికి ఈ మాసము పెట్టినటువంటిది పేరుగా మనకు చెప్తాం. ఏ రకంగా మాఘ పౌర్ణిమ యొక్క గొప్పతనం ఏంటంటే మనకు అన్ని పౌర్ణిమలోకెల్లా మూడు పౌర్ణిమలు చాలా ప్రత్యేకమైనటువంటిది. ఒకటి వైశాఖ పౌర్ణిమ, రెండు మాఘ పౌర్ణిమ, మూడు కార్తీక పౌర్ణిమ. ఈ మూడు పౌర్ణిమలు చాలా ప్రత్యేకమైనటువంటివి అని మనకు శాస్త్రం అందజేసింది. అందులోనూ మాఘ పౌర్ణిమ యొక్క విశిష్టత ఏంటంటే ఈ మాఘ పౌర్ణిమకు అధిష్టాన దేవత ఎవరు అంటే లలితా పరమేశ్వరి అమ్మవారు. ఆ లలితా పరమేశ్వరి అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఆ రోజున ఆశ్లేష నక్షత్రం రావడం జరిగింది. అయితే స్పెషల్లీ ఏంటంటే ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి జాతకులు జీవితంలో వృద్ధిలోకి రాలేకపోతారు. అంటే వాళ్ళకు మానసికంగా కానీ, శారీరకంగా కానీ, వైవాహిక పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొనేటటువంటి స్థితిలో ఉంటూ ఉంటారు ఎవరు ఆశ్లేష నక్షత్రంలో జన్మించినటువంటి వారు. కాబట్టి పౌర్ణిమ రోజున ఆశ్లేష నక్షత్రం వచ్చింది కాబట్టి ఎస్పెషల్లీ ఆ నక్షత్రంలో పుట్టినటువంటి వారు వాళ్ళకు శాస్త్రం నందు జ్యోతిష్యం నందు ఏం చేసుకుంటే మనం దీని నుంచి బయటపడగలుగుతామంటే పౌర్ణమి రోజున ఆశ్లేష నక్షత్రం వస్తే గనక అది చాలా శుభయోగము.
ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన జాతకులు ప్రతి ఒక్కరూ కూడా ఆ సమయంలో ఆశ్లేష బలి ప్రధానాన్ని చేసుకుంటే గనక వాళ్ళకున్నటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోతాయని జ్యోతిష శాస్త్రంలో చెప్పడం జరిగింది. ఇది ఎక్కువగా ఎక్కడ చేస్తారు అంటే కుక్కీ సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రంలో ఇలాంటి క్రతువులు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఆ క్షేత్రం యొక్క మహిమ కూడా చాలా వైశిష్టమైనటువంటిది. సాక్షాత్తు సుబ్రహ్మణ్య స్వామి కొలువై ఉన్నటువంటి క్షేత్రము కుక్కీ సుబ్రహ్మణ్య స్వామి సర్పాకారంలో ఉంటూ ఉంటాడు.
ఓకే
కాబట్టి చాలామంది అక్కడికి వెళ్ళి చేసుకుంటూ ఉంటారు. కాకపోతే ఏంటంటే ఎస్పెషల్లీ ఈ యొక్క ఆశ్లేష నక్షత్రం పౌర్ణమి రోజున వచ్చింది కాబట్టి ఇది మన హైదరాబాద్ పట్టణంలో సైనిక్పూర్లో కూడా ఇది సామూహికంగా నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ఆశ్లేష బలి ప్రధానాన్ని చేసుకుంటే వాళ్ళ జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి వాళ్ళు ఉన్నతమైనటువంటి అభివృద్ధిలోకి రావడానికి ఇది ఉపయోగపడేటటువంటి మాఘ పౌర్ణిమ అని చెప్పడం జరిగింది.
ఓకే
ఎస్పెషల్లీ పౌర్ణిమ రోజున ఏ నక్షత్రంతో కూడుకొని వస్తుందో ఆ నక్షత్రంలో ఉన్నటువంటి జాతకులు తప్పకుండా దానికి తగినటువంటి పరిహారాలు చేసుకుంటే గనక నిజంగా వాళ్ళ జీవితము వృద్ధిలోకి రావడంతో పాటు అభివృద్ధి పదం వైపు తీసుకొని వెళ్ళడానికి కూడా ఈ యొక్క నక్షత్ర యొక్క జాతకులకు ఉపయోగపడేటటువంటిది. ప్రతి మనిషి జీవితంలో కొన్ని కొన్ని సమయ సందర్భాలు ఎలా ఉంటాయంటే మనిషి తమ యొక్క పాపకర్మలను పోగొట్టుకోవడానికి అద్భుతమైనటువంటి వారములు, నక్షత్రములు, యోగములు వస్తుంటాయి.
అవునండి
అందులో ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన జాతకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పాపకర్మలు కానివ్వండి, పూర్వజన్మలో చేసినటువంటి ఏవైతే తప్పు ఒప్పులు ఉన్నాయో వాటన్ని తొలగించుకోవడానికి ఈ పౌర్ణిమ మాఘ పౌర్ణిమ చాలా శక్తివంతమైనటువంటి పౌర్ణిమ. ఆ సమయంలో గనక ఆశ్లేష బలి ప్రధానాన్ని చేసుకుంటే నిజంగా వాళ్ళ జీవితం వృద్ధిలోకి వెళ్ళడంతో పాటు వాళ్ళకున్నటువంటి ఆర్థిక పరంగా కానీ, సాంసారిక పరమైనటువంటి ఇబ్బందులు కానివ్వండి, లేదా జీవితంలో విద్య, ఉద్యోగం, ఆరోగ్యం ఇలా ఎలాంటి దానికైనా సరే వాళ్ళ జీవితానికి ఉపయోగపడేలా ఉండేటటువంటిది ఈ ఆశ్లేష నక్షత్రం. అది పౌర్ణమితో కూడుకొని వస్తుంది కాబట్టి చాలా విశేషమైనటువంటిది అని అర్థము. అందుకే ఈ యొక్క ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన జాతకులు పౌర్ణమి రోజున రండి, తప్పకుండా ఆశ్లేష బలి ప్రధానాన్ని చేసుకుంటే వాళ్ళకు శుభము, లాభంతో పాటు అదృష్ట యోగం కూడా కలుగుతుందండి.
గురుగారు, ఇప్పటి వరకు అయితే మనం ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన వారు ఎటువంటి పూజ చేసుకుంటుందని చెప్పుకున్నాం. అసలు ముందుగా ఈ నక్షత్రంలో పుట్టిన వారి స్వభావం ఏ రకంగా ఉంటుందో తెలుసుకుంటే బాగుంటుంది అనిపించింది, కానీ అప్పుడు అడగలేదు. ఇప్పుడు చెప్పండి గురుగారు.
నిజంగా అంటే ఒక్కొక్క మనకు సమస్త జీవరాశుల్లో ఏ జీవి పుట్టినా ఇరవై ఏడు నక్షత్రాల్లోనే పుడతాడు, పన్నెండు రాసుల్లోనే పుడతారు. వాళ్ళ యొక్క జీవితం ఏదైనా ఆధారపడి ఉంది అంటే ఇరవై ఏడు నక్షత్రాల మీద, పన్నెండు రాసుల మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళ యొక్క ప్లానెటరీ పొజిషన్ ప్రకారం వాళ్ళ యొక్క స్వభావం ఏంటి, వాళ్ళ యొక్క గుణగణాలు ఏంటి, ఈ వ్యక్తి ఈ నక్షత్రంలో పుట్టాడు కాబట్టి ఎలాంటి ప్రయోజన కారకాలు పొందగలుగుతాడనేటటువంటిది నక్షత్ర చింతామణి జా జాతకంలో మనకు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అయితే ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి జాతకులు ఎవరైతే ఉన్నారో చాలా తెలివి పరులు, చాలా చాకచక్యం కలిగినటువంటి వారు, చాలా నేర్పరి కలిగినటువంటి వారు, చాలా అంటే రూపంలో కూడా చాలా అందంగా ఉండడంలో ఆశ్లేష నక్షత్రం వాళ్ళు ఫస్ట్ ఉంటారు.
హ్మ్. ఓకే.
రూపంలో కానీ, గుణంలో కానీ, చేసేటటువంటి వ్యవహార శైలిలో కానీ చాలా ముక్కుసూటిగా ఉండేటటువంటి వారు ఆశ్లేష నక్షత్ర జాతకులు.
హ్మ్.
వీళ్లకు ఏంటి అంటే పట్టుబట్టినటువంటి విక్రమార్కుల్లా పనిచేస్తుంటారు. అంటే ఏదైనా పని అనుకున్నారు అంటే అది సాధించేంత వరకు వదిలిపెట్టరు.
హ్మ్.
చాలా ధైర్యవంతులు అని చెప్పుకోవచ్చు. విశేషంగా ఆశ్లేష నక్షత్రంలో పుట్టినటువంటి జాతకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సంపాదన విషయంలో కానీ, ఆర్థిక పరమైనటువంటి విషయంలో కానీ చాలా నిక్కచ్చిగా ఉండేటటువంటి తత్వం కలిగినటువంటి వారు.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన జాతకులకు మోస్ట్గా ఎక్కువగా ప్రేమ వివాహాలే ఎక్కువగా జరుగుతాయి. పెద్దలు కుదిరించే వివాహాల కంటే ప్రేమ వివాహాలే ఎక్కువగా జరుగుతాయి. అంటే ఇష్టపడి పెళ్లి చేసుకునేటటువంటి జాతకులు ఎవరైనా ఉన్నారు అంటే అది ఆశ్లేష నక్షత్ర జాతకులు.
హ్మ్. అంటే ఆడవారిలో మగవారిలో ఈ లక్షణాలన్నీ సేమ్ ఉంటాయా ఈ నక్షత్రంలో పుట్టిన వారికి?
యాజ్ it ఈస్గా అంటే ఆడవారిలో కొన్ని తక్కువగా ఉంటాయి, మగవారిలో ఎక్కువగా ఉంటూ ఉంటాయి.
హ్మ్.
ఇక్కడ స్త్రీ పురుష భేదం వచ్చేసరికి మళ్ళీ స్త్రీ యొక్క తత్వాలు వేరే రకంగా ఉంటాయి.
హ్మ్.
అదే స్త్రీకి అనుకోండి కోపం ఆవేశం ఎక్కువగా ఉంటుంది, ఎప్పుడు కూడా చీటికి మాటికి కసురుకుంటూ ఉంటూ ఉంటారు.
ఆ!
అలాగే ఎప్పుడు కూడా అరవడము, లేదు అంటే ఏదైనా ఒక పని చేసేటప్పుడు అందులో ఇబ్బందులు ఎదుర్కోవడము, ఆ పనులన్నీ మధ్యలోనే ఆగిపోవడము. మోస్ట్ ఆఫ్ the ఏంటంటే ఎవరిదైనా ఆశ్లేష నక్షత్రం స్త్రీది ఉందనుకోండి, దాంపత్యం విడిపోవడం కానీ, లేదంటే గొడవలు విపరీతం, అంటే ఈగోస్ ఎక్కువగా ఉంటాయి.
ఓకే.
కాబట్టి ఇలాంటి ఈగోస్ వల్ల ఏమవుతుందంటే స్త్రీలకు దాంపత్య జీవితంలో సంతోషం ఉండదు.
హ్మ్.
అలాగే డబ్బు విపరీతంగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. వాళ్ళకి ఏదైనా సరే వాళ్ళ యొక్క జల్సాలకు కానీ వాళ్ళకి ఐహిక భోగ సుఖాలకు కానీ డబ్బులు అయితే కావాలి. అది ఎలా వస్తాయో తెలియదు కానీ ఆ రకమైన డబ్బు మనుషులుగా ఉండేటటువంటి వాళ్ళు ఈ స్త్రీ జాతి వాళ్ళు ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన వాళ్ళు కొంతమంది ఉంటూ ఉంటారు.
ఆ!
కాబట్టి ఇవన్నీ కూడా వాళ్ళ వాళ్ళ యొక్క జాతక గుణాలను బట్టి మనం అంచనా వేసుకొని చెప్పొచ్చు.
ఓకే. హ్మ్.
స్పెషల్లీ అయితే ఏంటంటే మగవారిలో ఏంటంటే వాళ్ళకున్న ప్రాబ్లం ఒకటే, జీవితంలో వృద్ధిలోకి రాలేకపోతారు.
హ్మ్.
ఏ పని అనుకున్నా మధ్యలోనే ఆగిపోయేటటువంటి అవకాశం. ఎందుకంటే ఆశ్లేష నక్షత్రం పుట్టిన వాళ్ళకి ఆశ్లేష బలి అంటే ఏంటో తెలియదు నిజానికి.
హ్మ్.
అది ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో చాలా ట్రెండింగ్ అవుతుంది. ఏంటంటే ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన జాతకులు తప్పనిసరిగా తమ జీవిత కాలంలో ఒక్కసారైనా ఆశ్లేష బలి ప్రదానం చేసుకోవాలి. అలా చేసుకోకపోతే మనం ఎంత కష్టపడ్డా ఎక్కడ తీసిన గొంగడు అక్కడే ఉంటుంది.
హ్మ్.
మనము ఆర్థిక పరంగా ఎదగలేము, సాంసారిక జీవితంలో ఇబ్బందులు వస్తాయి, విదేశీ ప్రయాణాలు ఆగిపోతాయి, అలాగే డబ్బుకు సంబంధించిన కొరత ఎక్కువగా ఏర్పడుతూ ఉంటుంది, శత్రువులు పెరిగిపోతారు, మనకు బిజినెస్ ఏదైనా చేద్దాము అంటే అందులో గ్రోత్ ఉండదు.
ఓకే. హ్మ్.
ఇలా ఒకదాని తర్వాత ఒకటి సమస్యలతో ఎదుర్కొనేటటువంటి జీవితమే గడిచిపోతుంది. కాబట్టి వీటన్నిటి నుంచి బయటపడడానికే జ్యోతిష శాస్త్రం, ఎందుకంటే ఆశ్లేష నక్షత్రం సర్ప నక్షత్రం అని చెప్పడం జరిగింది.
ఆహా!
సర్ప నక్షత్రం అంటే అర్థం ఏంటి అంటే అది మా సర్ప నక్షత్రంలో కొన్ని కొన్ని నక్షత్రాలు ఉంటాయి, అందులో ఆశ్లేష నక్షత్రం ఒకటి.
హ్మ్.
కాబట్టి వాళ్ళు పుట్టుకతోనే కాలసర్పదోషంతో పుడతారు కాబట్టి దానికి సంబంధించినటువంటి ఆశ్లేష బలి ప్రధానాన్ని చేసుకుంటే వాళ్ళ జీవితం చాలా హ్యాపీగా ఉంటుంది. వాళ్ళని అందుకోవడం కూడా ఎవరి తరం కాదు.
ఓకే.
ఎందుకంటే కొన్ని కొన్ని సిచ్యుయేషన్లు ఏంటి అంటే దోషం ఉండడం కారణం చేత వాళ్ళు గ్రోత్లోకి రాకలేకపోతారు. ఒక్కసారి అది చేసుకున్నారు అంటే తప్పకుండా వాళ్ళ జీవితం చాలా టాప్ పొజిషన్లో ఉంటుంది అని చెప్పుకోవచ్చు.
ఓకే.
ఆశ్లేష నక్షత్రంలో పుట్టిన జాతకులు మంచి స్వభావం కలిగినటువంటి వారు, ఆకర్షణీయమైనటువంటి రూపం కలిగినటువంటి వారు, ముక్కుసూటిగా మాట్లాడేటటువంటి వాళ్ళు ఈ ఆశ్లేష నక్షత్ర జాతకులు ఒకళ్ళమ్మ.
ఇప్పుడు ప్రత్యేకించి అంటే ఈ నక్షత్రం వాళ్ళు ఏదైనా భగవంతుణ్ణి ఆరాధించాలి అని అంటే ఏ దైవాన్ని ఆరాధించవచ్చు అంటారు?
వీళ్ళు ఆరాధన చేసుకోవాలంటే శివారాధన వీళ్ళకు చాలా ప్రత్యేకమైనటువంటి ఆరాధన. తప్పకుండా ఈ యొక్క జాతకులు ఎవ్రీడే శివారాధన చేసుకోవాలి. అలాగే శివారాధన చేసుకునే సమయంలో వీళ్ళు శివుడికి దండం పెట్టుకొని ఏ పని చేసినా కూడా అందులో విజయాన్ని పొందుతారు. తప్పకుండా పరమశివుడి యొక్క అనుగ్రహం వీళ్ళకు పరిపూర్ణంగా కలుగుతుందమ్మా.
సంతోషం గురుగారు, చాలా మంచి విషయాలు తెలియజేశారు. ధన్యవాదాలు.
శ్రీమాత.